ఇప్పటి వరకు ఏ సినిమా ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలన్నా అందులో హీరో చేసిన యాక్షన్ పార్టో లేదా రొమాంటిక్ యాంగిల్లో లేదా హీరో హీరోయిన్ మధ్యలో జరిగిన లవ్ స్టోరీస్ గురించో మాట్లాడుకున్నాం. కానీ ఎక్కడ ఒక మహిళ ప్రేమ గురించో లేదా ఆడవారి ప్రేమ చిహ్నంగా ఓ సినిమా ఉంది అనో ఎప్పుడూ మాట్లాడుకోలేదు. బట్ ఈరోజు టాపిక్ వచ్చేసి ఆడవారి ప్రేమ మీద వచ్చేసిన సినిమాల గురించి. జనరల్గా మన మూవీస్లో ప్రేమ అంటే హీరో లవ్ చేయటమో, చేస్ చేయటమో, ఫైట్ చేయటమో చూస్తాము. కానీ ఆడవారు లవ్ చేయటం అంటే అది చాలా ఎమోషనల్, చాలా డీప్, చాలా హానెస్ట్గా ఉంటుంది. ఆడవారి ప్రేమలో పెయిన్ ఉంటుంది, పేషెన్స్ ఉంటుంది అండ్ సమ్ టైమ్స్ పవర్ కూడా ఉంటుంది. అలాంటి ఒక సినిమాల గురించి మాట్లాడేసుకుందాం. Roja nineteen ninety two. Madhu act చేసిన ఈ క్యారెక్టర్లో హస్బెండ్ని టెర్రరిస్టులు కిడ్నాప్ చేస్తారు. అమ్మాయి తన జీవితాన్ని, టైంని, హోప్ని అన్నీ సాక్రిఫైస్ చేస్తుంది. ఒక అమ్మాయి తన భర్తని కాపాడుకుంటానికి దేశం మొత్తం చుట్టి పోరాడుతుంది. ప్రేమతో, సహనంతో నిలిచిన కథ ఇది. అనార్కలి నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్. తన ప్రేమ కోసం జీవితాన్నే త్యాగం చేసిన మొఘల్ కళా యువతి తన ప్రేమని రాజకీయ బలం కోసం కోల్పోయిన కథ ఇది. నిరీక్షణ నైన్టీన్ ఎయిటీ టూ. ఒక అమ్మాయి ప్రేమించిన వాడు అండమాన్ జైల్లో ఉండటంతో ఆయన మీద ప్రేమతో, విశ్వాసంతో ఆయన రాక కోసం జీవితం మొత్తం వెయిట్ చేస్తూ ఉంటుంది. రుద్రవీణ నైన్టీన్ ఎయిటీ ఎయిట్. ఈ సినిమాలో శోభన క్యారెక్టర్ తన ఐడల్స్తో పాటు ప్రేమని మార్చకుండా సమాజం కోసం స్నేహం సహాయంతో హీరో జీవితాన్ని మారుస్తుంది. సీతారామయ్య గారి మనవరాలు నైన్టీన్ నైన్టీ వన్. ఈ కథలో మనం ఒక మంచి తమ్ముడి కుటుంబంలో స్నేహాన్ని, ఈక్వాలిటీని తిరిగి తెస్తుంది. స్వాతిముత్యం నైన్టీన్ ఎయిటీ సిక్స్. ఈ సినిమాలో ఆడవారి ప్రేమ, స్నేహం మరియు మరో జీవితాన్ని అందించే విశ్వాసంతో ఒక మెంటల్లీ ఛాలెంజ్డ్ అబద్ధరహితమైన మనిషిని ప్రేమించి జీవితానికి అర్థం తెస్తుంది. సింధూర పువ్వు నైన్టీన్ నైంటీ. ఈ సినిమాలో ఒక అమ్మాయి తన ప్రేమ కోసం సమాజంతో పోరాడి సహనంతో ప్రేమని కాపాడుకునే మంచి ఎమోషనల్ లవ్ స్టోరీని చూపిస్తుంది. ప్రేమించు టూ థౌజండ్ వన్. ప్రేమించులో హీరోయిన్ లవ్ అనేది ఎమోషన్తో కలిసి సెల్ఫ్ రెస్పెక్ట్తో నడిచే సైలెంట్ జర్నీలా ఉంటుంది. అండ్ లాస్ట్లీ ఇప్పట్లో వచ్చిన ఓ బేబీ మూవీ. ఓ బేబీలో హీరోయిన్ జర్నీ అనేది టైం ట్రావెల్ కాదు, it's a heart travelling, Prema, regret and self రియలైజేషన్తో కలిసిన ఎమోషనల్ రైడ్. ఓల్డ్ ఏజ్ బాడీని వదిలేసి యంగ్ సోల్తో హీరోయిన్ లైఫ్ని మళ్ళీ లీడ్ చేసింది. Oh Baby is not just fun, it's a second chance for forgotten dreams. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో సినిమాలు మన మధ్యన ఉన్నాయి. ఆడవారి ప్రేమని కంప్లీట్గా చూపించలేకపోయినా మనకి అర్థమయ్యే రీతిలో ఈ సినిమాలు ప్రయత్నం చేశాయి. ఆడవారు మీకు జోహార్లు. మీ ఆడవారి మీద ఉన్న ప్రేమని ఒక మాటలో చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.